ఓం శాంతి. స్వయాన్ని భ్రుకుటి మధ్యలో ఏకాగ్రం చేసుకోండి. నేను మెరిసే నక్షత్రాన్ని. నేను భ్రుకుటి మధ్యలో మెరుస్తూ ఉన్న ఆత్మను. నేను ఆత్మను, బంధన్ముక్త ఆత్మను. ఇప్పుడు ఈ ఆత్మలైతే నాకు దుఃఖాన్ని ఇచ్చారు, లేక నేను వారి నుంచి దుఃఖాన్ని తీసుకున్నాను, వారందరినీ నా ఎదురుగుండా చూస్తున్నాను. ఆ ఆత్మల ఒక్కొక్కరి తలపైన నా వరదాని చేతిని ఉంచుతూ వారందరినీ నేను క్షమిస్తున్నాను. నేను పూర్వజాత్మను. ఈ ఆత్మలందరినీ నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. ఒక్కొక్క ఆత్మను క్షమిస్తూ నేను చాలా తేలికతనాన్ని అనుభవం చేసుకుంటున్నాను. నా యొక్క భారమంతా సమాప్తమవుతున్నది. ఇప్పుడు ఏ ఆత్మనైతే నేను క్షమించడం చాలా కష్టంగా అనిపిస్తుందో, ఎవరితో అయితే నా యొక్క లెక్కాచారం చాలా కఠినంగా అనిపిస్తుందో వారిని ఇమర్జ్ చేస్తున్నాను. వారికి చాలా ప్రేమగా దృష్టినిస్తున్నాను. ఇప్పుడు నేను ఫరిస్తా డ్రెస్లో సూక్ష్మలోకంలో ఉన్నాను. ఇక్కడ బాప్ దాదా నా కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు నేను బాబాకి సమీపంలో వెళ్ళాను. బాబా ఎదురుగుండా ఉన్నాను. బాబా చేతిలో నా చెయ్యి ఉంది. బాబా నుండి నాలో అద్భుతమైన శక్తి నిండుతుంది, అపారమైన శక్తి నిండుతుంది, అద్భుతమైన శక్తి నాలో నిండుతుంది. సర్వాత్మలను క్షమించే బలం, శక్తి నాలో నిండుతుంది.
ప్రతి మాటను ఇముడ్చుకునే శక్తి లభిస్తుంది. ప్రతి మాటను సమాయించుకునే శక్తి లభిస్తుంది. ఇప్పుడు నేను ఆత్మకు ఎవరితో అయితే నాకు చాలా కఠినమైన లెక్కాచారం ఉందో వారిని బాబా ముందు ఇమర్జ్ చేస్తున్నాను. ఆత్మను లైట్ స్వరూపంలో చూస్తున్నాను. నేను ఫరిస్తాను. ఆత్మ మరియు బాబా మధ్యలో నించున్నాను. బాబా యొక్క అనంతమైన కిరణాల శక్తులు నాలో నిండుతూ నా నుండి ఆత్మలో నిండుతున్నాయి. వారి పూర్తి మలినాలు, వికారాలు అన్నీ నెమ్మదిగా తొలగిపోతున్నాయి, ఎగిరిపోతున్నాయి. బాబా యొక్క ఈ కిరణాలు నాలో ఎంతో శక్తిని నింపుతున్నాయి. ఆత్మ యొక్క నిజ స్వరూపాన్ని చూడగలుగుతున్నాను మరియు చాలా ప్రేమతో వారిని క్షమించమని అడుగుతున్నాను. మరియు వారి అన్ని కర్మలకు నేను క్షమిస్తున్నాను. బాబా నుండి వెలువడుతున్న ఆనందం యొక్క వంకాయ రంగు కిరణాలు మరియు ప్రేమ స్వరూపం యొక్క ఆకుపచ్చ రంగు కిరణాలు నాలో నింపుకుంటూ మరి ఆత్మను భర్పూర్గా నిండుగా చేస్తున్నాను.
మరియు మా మధ్యలో ఆత్మిక స్వరూపం, ప్రేమ స్వరూపం యొక్క బంధం ఏర్పడుతుంది. ఈ ఆత్మ నుండి నా యొక్క పూర్తి లెక్కాచారాలు చుక్తూ అవుతున్నాయి. ఇప్పుడు బాప్దాదాకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేస్తూ బాబా నుండి దృష్టి తీసుకుంటూ తిరిగి ఈ సాకారి ప్రపంచంలో ఈ శరీరంలో ప్రవేశిస్తున్నాను. భ్రుకుటి మధ్యలో ప్రవేశి ఎక్కడైతే నలువైపులా శక్తిశాలి వాయుమండలం తయారవుతుందో అక్కడ ప్రతి ఆత్మకు ప్రేమ, సంతోషం, శక్తి యొక్క అనుభవం అవుతుంది. ఓం శాంతి.